హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నా. నేనైతే రాఖీకి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. మా ఈ రాఖీ వీడియో ఎప్పుడో అప్లోడ్ చేయాల్సింది, అసలు నాకు వీలు కాక నేను అప్లోడ్ చేయలేదండి. ఇక మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇక మా పెద్దక్క అయితే మా నాన్నకైతే రాఖీ కడుతుంది. మాకు బ్రదర్స్ లేరు ఫ్రెండ్స్, అందుకే మా నాన్నకే కడతాం. మా నాన్నకు సిస్టర్స్ లేరు, మాకు బ్రదర్స్ లేరు. అందుకే ఎప్పుడైనా చిన్నప్పటి నుండి మా నాన్నకే కట్టేది. ఏం చేద్దాం, బ్యాడ్ లక్. అందరికీ ఉండాలి కదా బ్రదర్స్, అదృష్టం ఉంటేనే బ్రదర్స్ ఉంటారు. మాకు అదృష్టం లేదు, ఏం చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా నాన్నకు కట్టిన తర్వాత మా అమ్మకైతే కడుతుందండి. ఇక అసలు వీడియో ఎప్పుడో అప్లోడ్ చేయాల్సింది ఫ్రెండ్స్, ఇన్ని రోజులకు వీడియో అప్లోడ్ చేశారా అని కామెంట్స్ మాత్రం చేయకండి. ఈరోజు రాఖీ పౌర్ణమి స్పెషల్ ఏంటో తెలుసా? రాఖీతో పాటు మా అల్లుని బర్త్డే కూడా అయిందండి. ఇక మా చిన్నక్కయ్య ఇక రాఖీ కట్టేటప్పుడు అసలు వీడియో డిలీట్ అయిపోయిందండి, అందుకే తీయలే. ఇక నేనండి, నేను చిన్న పుత్రికను గారాబాల గార కుట్టినండి. ఇంకా ఫ్రెండ్స్ చెప్పండి, నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోలు చూడండి, నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్, నన్ను ముందుకు తీసుకెళ్ళండి. బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి ఫ్రెండ్స్. ఇక నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నన్ను ఇలాగే ఆదరిస్తూ ఉండండి. ఇప్పటికైతే నాకు ఒక 1600 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. Thank you so much అందరికీ. నన్ను ఇలాగే ఆదరిస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇక నేను మా నాన్నకైతే రాఖీ కట్టేశాను, తర్వాత మా అమ్మకైతే రాఖీ కట్టారండి. ఫుల్ వర్షం ఫ్రెండ్స్, చాలా వర్షం వచ్చింది. అసలు నేను ప్రొద్దున్నే వెళ్దాం అనుకున్నా, కానీ మస్తు వర్షం అండి, అసలు తగ్గుతుందో లేదో అనుకున్నా. ఇక 12:30 వరకు తగ్గింది, ఇక అప్పుడు వెళ్ళానండి. ఇక అక్కడ నుండి అయిపోయిన తర్వాత మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. ఇక రాఖీ అయిపోయిన తర్వాత మా అమ్మ అయితే శారీస్ పెట్టింది, రిటర్న్ గిఫ్ట్ అండి. ఇక మా పెద్ద అక్కయ్యకి పెట్టిన తర్వాత నాకైతే పెట్టేసిందండి.
ఇక అక్కడి నుండి అయితే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. ఇది మా ఫ్యామిలీ అండి. మా ఫ్యామిలీ కొంచెం పెద్ద ఫ్యామిలీ అండి. మా మామయ్యకి అయితే కట్టేసింది మా ఆడపడుచు. ముగ్గురు అన్నదమ్ముల పొత్తుల చిన్న చెల్లమ్మ అండి, గారాబల చెల్లె. ఈ చెల్లంటే చాలా చాలా ఇష్టం అందరికీ. ఇంకా అన్నలకైతే ప్రాణం అండి ఈ చెల్లంటే. మా ఆడపడుచు కూడా చాలా మంచిది. అసలు ఒక ఆడపడుచులాగా కాదు, మాతో ఒక సిస్టర్ లాగా కలిసి ఉంటుందండి. ఇక మా ఆయన కడుతుంది నడిపని. చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది, మంచిగా కలిసి. మేమైతే ఇంతవరకు అయితే ఎలాంటి మనస్పర్ధలు రాలే, బాగా కలిసిపోతామండి. ఇక మా మరిది చిన్న ఆయనకైతే కడుతుంది. ఇక ఆ తర్వాత మా హర్షికి అయితే కడుతుందండి, మేనల్లునికి కడుతుంది. ఇక చిన్న మేనల్లుడు అండి. ఇక మా ఆడపడుచుకు మేనల్లుడు, చిన్న మేనల్లుడు. ఇక అయిపోయింది. అందరికైతే ఇక పేడలు అయితే తినిపిస్తుందండి స్వీట్. మా ఆడపడుచు వీటితో పాటు పూతరేకులు తీసుకొచ్చింది. చాలా బాగున్నాయండి టేస్ట్. మేమైతే ఫస్ట్ టైం ట్రై చేసాము, టేస్ట్ బాగుంది. ఇక తినైతే మా అత్తమ్మ. మా కోడలు హాయ్ చెప్తుంది. ఇక ఇలా గడిచిపోయింది ఫ్రెండ్స్. ఆ తర్వాత నాకు కూడా రాఖీ కట్టి స్వీట్ అయితే పెట్టింది మా ఆడపడుచు. ఇక ఆ తర్వాత అందరైతే పాపం మా ఆడపడుచును ఒకటేసారి అందరు ఆశీర్వాదం తీసుకున్నారు దీవించమని. మా ఆడపడుచుతో పాటు మా కోడళ్ళు కూడా ఆశీర్వాదం ఇవ్వమని కోడళ్ళ దగ్గర కూడా తీసుకున్నారండి. ఎంతైనా ఆడపడుచు తర్వాత మళ్ళీ ఇంకో ఆడపడుచు మా కోడలు, మేనకోడలు. ఇక మా మామయ్య కూడా నమస్కారం చేసుకుంటుండు. ఇక ఆ తర్వాత ఇక కట్నం అయితే పెడుతుర్రు ఆడపడుచుకు రిటర్న్ గిఫ్ట్. ఇక నడిపన్న మొక్కుతుండు, చిన్నన్న మొక్కుతుండు. ఇక రిటర్న్ గిఫ్ట్ ఇస్తుర్రు. చూడండి ఫ్రెండ్స్, బాగానే కలెక్షన్ అయినట్టుంది మా ఆడపడుచుకు.
ఇక నైట్ ఇక కేక్ ప్రోగ్రామ్ అండి. కేక్ చూడండి నేమ్ ఎలా రాశారో. ఫస్ట్ టైం అండి వాళ్ళు కొత్తగా బేకరీ పెట్టారు, పాపం నేమ్ రాయరాలేదు. ఇక మా అల్లుడు చాలా మారం చేసిండండి. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, మా అక్క మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, రండి ఆంటీ రండి, నా బర్త్డే సెలబ్రేషన్ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసుకుందామని ఒకటే గోల చేసి రమ్మని మారం చేసేసరికి ఇక మేము అక్కడ నుండి వచ్చేసాము. ఇక సెలబ్రేషన్ అయితే ఇలా జరిగిందండి. రాఖీ పౌర్ణమి రోజు మా అల్లుడు బర్త్డే వచ్చుట్ల చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అందరం చాలా సరదాగా గడిపేసాము. మీ అందరికన్నా చిన్న అయినా మా అల్లుడు అండి. అందుకే ఈ చిన్న అల్లుడు అంటే చాలా అందరికి ఇష్టం. మా ఆడపడుచు వాళ్ళ కొడుకండి. ఇక తను రమ్మని పిలిస్తే కాదంట అంటామా, అనం కదా, అందుకని అల్లుడు పిలవంగానే వచ్చేసినాం. ఇక అలా మా కొడుకులతో అయితే ఇలా సరదా సరదాగా గడిపేసిండు. వాళ్ళ కోసమే మెయిన్ ఆయనకి ఇక్కడనే జరుపుకోవాలని కోరిక, అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడనే జరుపుకున్నాడు.
పోయి ఇక. ఓకే. నేనే తీస్తున్నా.
ఇలా గడిచిపోయింది ఫ్రెండ్స్.
ప్రజ్ఞ మీద పోయినా అని.
వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.
నాకైతే లేదు.
కేక్లా పడుతుంది అది.
ఏ అంత సబ్బు నీళ్ళు పడ్డాయి పో కేకుల.
Happy birthday.
ఒకసారి పోండి.
ఏ పెట్టకూరి బాగా.
ఇది ఎందుకు?
వాచ్ చూడలే నేను ఇందా.
నువ్వు ఉన్నావా? మమ్మ పట్టుకో.
Hi friends.
Videos.
నా లోయర్ పడుతుందా?
పడదు కానీ.
ఒక తలకాయ పడ్డది.
వీడియో ఆన్లోనే ఉన్నది. దగ్గర దగ్గర.
పట్టుకో బావ.
ఇది చూడు, స్మైల్. ప్రజ్ఞ, ఇటు. గట్టిగా ఇటు వీడియో.
మేడలు వంకరాలు కడుతున్నావురా?
ఇటురా. ఇటు గిక్కడ. ఓ ఆంటీ.
వీడు మంచిగా చేస్తాడు వీడియో.
ఇదైతే అచ్చం ఎట్లుంటాడు అంటే.
ఏ అట్టుగా కొత్తగా.
ఇంత ఊసిరారా నీకు ఇట్లా.
ఆ, వాళ్ళకు.